పెదవడ్లపూడి ATPM హైస్కూల్లో ఆదివారం 10వ తరగతి 1984-85 సంవత్సరంకు చెందిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. ముఖ్య అతిథులుగా హైస్కూల్ హెచ్ఎం బిల్లా ప్రకాష్, బ్రదర్ ప్రకాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కొత్తపల్లి రామయ్య చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, పూర్వ విద్యార్థి సిహెచ్ రమేష్ హైస్కూల్కు కంప్యూటర్ ప్యానెల్స్కు 5 లక్షల రూపాయలు విరాళం అందజేశారు. అనంతరం రమేష్ను హైస్కూల్ సిబ్బంది, పూర్వ విద్యార్థులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు వడ్డేశ్వరపు రాజు, ఈపూరి దేవదాస్, బాపనపల్లి రవికుమార్, కనపాల సుధాకర్, శివబ్రహ్మం, ఈపూరి బసవయ్య, శృంగారపాటి దాస్, కొదమల శిరీష తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన బ్యాచ్ 84-85 బ్యాచ్ ఈరోజు మన అందరం కలవటం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాన్ని ఇంత ఈ విధంగా సక్సెస్ చేయడానికి నేను అనుకోవటం ఇద్దరే మెయిన్ కారకులు, వడ్డేశ్వర రాజు, దాస్ వడ్లపూడి. వీళ్ళిద్దరు చాలా కష్టపడ్డారు. మిగిలిన వాళ్ళందరూ చాలా పార్టిసిపేట్ చేశారు, కానీ మోటివేట్ చేయడానికి వాళ్ళిద్దరూ చాలా కష్టపడి అందరినీ గ్యాదరింగ్ చేసి, అదేవిధంగా వాళ్ళ మధ్యలో బుల్లెబ్బాయి, ఇటు రామయ్య, వీళ్ళందరూ చాలా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవడానికి కారణం. అదేవిధంగా నాకు ఈ సన్మానం చేస్తున్నారంటే నాకేదో ఆశ్చర్యంగా ఉంది. నేను కూడా మీ అందరి బ్యాచ్, ఒకే బ్యాచ్ వాడిని. మనం చేసింది ఏం లేదు, ఒక పార్ట్ ఆఫ్ the life ఏదో చేయాలి, ఒక స్టేజ్కి వచ్చాం కాబట్టి ఏదో హెల్ప్ చేయాలి, ఏదన్నా కార్యక్రమాలు చేయాలని సంతోషంతో చేయటం తప్పితే ముందు ముందు కూడా ఇదే విధంగా చేస్తామని మా ట్రస్ట్ నుంచి మీకు మాటిస్తున్నాం. అదేవిధంగా స్కూల్లో ముందు ముందు జరగబోయే కార్యక్రమానికి తప్పనిసరిగా మా ట్రస్టు, మా బ్యాచ్ మేము ఉంటుందని మా హెడ్ మాస్టర్ గారికి మేము మాటిస్తున్నామండి. తప్పకుండా మేము సహాయం చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయని స్టేజ్కి వెళ్ళాం, దానికి ఎవరు కారణమో అందరికీ తెలుసు, దేవుడు, అదేవిధంగా పేరెంట్స్, ఫ్రెండ్స్ బ్లెస్సింగ్స్. అందరం ఒక స్టేజ్లో ఉన్నాం. ముందు ముందు జరగబోయే రోజుల్లో ఇంకా మంచిగా కలుసుకుని మంచి ఫ్రెండ్స్గా నడవాలని, ఇంకా మన ఏజ్ వచ్చేసింది, ఇంకా ఫ్రెండ్సే మనకు ముఖ్యం. సో అదేవిధంగా అందరం కలిసి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క మీడియా మిత్రులు కానీ, ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కానీ అందరికీ మా బ్యాచ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
84-85 batch ఈ విధంగా పూర్వ విద్యార్థులందరూ కలిసి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన మహిళా విద్యార్థులు కూడా చాలా కష్టపడి, అంటే మగవాళ్ళంటే మామూలుగా ఇంట్లో ఏదో చెప్పి వస్తాం, కానీ ఆడవాళ్ళు కూడా చెప్పి ఒప్పి వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి వచ్చారంటే వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ అయింది. అయితే మనలో రమేష్ దినదిన ప్రవర్ధమానం చెందుతూ, అయితే చెందినందుకు కృతజ్ఞతగా దేవుణ్ణి మర్చిపోకుండా మంచి కార్యక్రమాల్లో ముందున్నందుకు ముఖ్యంగా వారి ఫ్యామిలీని భగవంతుడు బాగా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మనలో ఒక వ్యక్తి ఆ విధంగా ఉన్నందుకు మనందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మాలో ఒక వ్యక్తి, అందరం చేయలేము కానీ తను చేస్తున్నాడు కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేసి రమేష్కు మంచి స్ట్రెంత్నివ్వాలని ఆ దేవదేవుని ప్రార్థన. అదేవిధంగా మన పాఠశాలలో ఈ విధంగా జరగడానికి అనుమతి ఇచ్చినటువంటి ఫాదర్ గారికి, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులకి, కూడి వచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్కి, ఎంత ఓపికగా ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మీడియా మిత్రులకు, అదేవిధంగా ఫోటోగ్రాఫర్లకి, మంచి భోజనం ఏర్పాటు చేసి చక్కగా తినేలా చేసినటువంటి వంటవారికి, ఈ క్లైమేట్ని భగవంతుడు మొన్న ఒక వారం రోజుల నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయి. కడప అయితే ఫుల్ వర్షం, రాత్రి కూడా మేము ఎలా వస్తామో అనుకున్నాం. భగవంతుడు తన ఆధీనంలో పెట్టుకుని ఫుల్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. కాబట్టి ఇలాగే నిరంతరం కొనసాగాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.